నన్ను మొట్టమొదటిసారి రాజకీయాలకు పరిచయం చేసినటువంటి పుల్లారావు గారికి, మా డైనమిక్ ఎమ్మెల్యే నజీర్ గారికి, అదేవిధంగా గన్నవరం టైగర్ ఎన్ఆర్ఐ మిత్రుడు యార్లగడ్డ వెంకట్రావు గారికి, తెలుగుదేశం పార్టీ కోసం అధినేత శ్రీ నారా chandrababu naidu గారు చెప్పిన వెంటనే ఎన్నో సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్నా, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకున్నా తెలుగుదేశం పార్టీ బాగుండాలని చెప్పి తన సీటు త్యాగం చేసినటువంటి పెద్దలు శ్రీ రావి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మరొక ఎన్ఆర్ఐ మిత్రుడు సౌమ్యుడు మా మన్నవ మోహన్ కృష్ణ గారికి, గోనుగుంట్ల వెంకటేశ్వరరావు గారికి, తమ్మిశెట్టి జానకీదేవి గారికి, బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ గారికి, తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కార్యకర్తలకు, పాత్రికేయులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి ఈరోజు చూస్తే ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడు, నలుగురికి న్యాయం చేయాలని ఆలోచించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు, పార్టీ సిద్ధాంతాలను తూచా తప్పకుండా పాటిస్తూ అధినేతకు యువనేతకు కుడి భుజం ఎడమ భుజంగా ఉంటూ దాదాపు నాలుగు నియోజకవర్గాలు తిరుపతి, నర్సరావుపేట, గుడివాడ, గన్నవరంకి అబ్జర్వర్లుగా ఉంటూ ఆ ప్రాంతాలన్నీ గెలిపించుకుంటూ గత సుదీర్ఘ రాజకీయ జీవితంలో తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉంటూ ఎన్ని ప్రలోభాలు వచ్చినా పక్క పార్టీల వైపు చూడకుండా సొంత డబ్బు ఖర్చు పెట్టుకుంటూ పార్టీలో పనిచేసినటువంటి శ్రీ వడ్రాణం హరిబాబు గారికి ఈరోజు ఈ పదవి రావడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పదవులు ఎవరెవరికి ఇచ్చారో మీకు తెలుసు. పదవులు ఇచ్చిన వారిని ఏ విధంగా ట్రీట్ చేశారో కూడా తెలుసు. నేను మొన్న ఢిల్లీలో మాట్లాడుతూ ఉంటే ఒక వ్యక్తి చెప్తా ఉన్నారు, అంటే నేను అబ్జర్వ్ చేయలేదు, కాకపోతే నేను నమ్మదగిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీలతో కూడా ఏ విధంగా బిహేవ్ చేశారనేది చెప్తా ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని. గొప్ప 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 వాళ్ళని గౌరవప్రదంగా ఉన్నటువంటి ఎంపీలను కూడా ఏకవచనంతో పిలుస్తూ ఇష్టం వచ్చినట్టు ట్రీట్ చేసేటువంటి విధానం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా chandrababu naidu గారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తూ ఉన్నారు. చేయని పదవి లేదు, పొందని కీర్తి లేదు. అయినప్పటికీ చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు ఒక మర్యాద, ఒక సాంప్రదాయం, వారికి ఇవ్వాల్సిన పదవులు ఇవ్వడం, ఈ విధంగా నిరంతరం చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా chandrababu naidu గారు. అదేవిధంగా మీరు ఈరోజు ఈ పదవి వచ్చిందంటే యువకుడైనా కూడా ముందు తట్టి ప్రోత్సహించినటువంటి శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో దాదాపు మూడు వేల కిలోమీటర్లు పా చేసి రాష్ట్రంలో ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చి ఎన్ని కేసులు పెట్టినా కూడా నిలబడి ఈ విధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అఖండ విజయం సాధించడంలో కానీ, అదేవిధంగా మరి ఈరోజు చూస్తే నిన్న చేసినటువంటి తల్లికి వందనం వైసీపీకి మరణ శాసనం రాసిద్ది అని నేను ఈరోజు చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ తల్లికి వందనం అనేది ముఖ్యంగా ఉపయోగపడేది ఎవరికంటే మైనారిటీ సోదరులకు. ముగ్గురు నలుగురు పిల్లలు ఉండే వాళ్ళకంటే చరిత్రలో కూడా ఎవరు ఊహించుండరు. బహుశా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి జరిగి ఉండదు. డబ్బులు ఉన్నాయా రాష్ట్రంలో అంటే డబ్బు లేదు. మరి మ్యాజిక్ ఎలా జరుగుతూ ఉంది అర్థం చేసుకోండి. అంటే ఒక వ్యక్తికి ఒక నాయకుడికి పట్టుదల ఉంటే ఎన్ని కష్టాలైనా ఉన్నా కూడా పంటి నిండా పెట్టుకొని రాష్ట్ర ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్ళి ఈరోజు తల్లికి వందనం శ్రీ నారా లోకేష్ గారు కానీ, నారా chandrababu naidu గారు కానీ, అదేవిధంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కలిసి ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ డబ్బులన్నీ ఎత్తుక్కొని వచ్చి చేసి ఈరోజు నిన్న దాదాపు పదివేల కోట్ల రూపాయలు ప్రతి పేదవాడి ఇంట్లో పడ్డాయి. ఈ విధంగా ఒక సంక్షేమమే కాదు, అదేవిధంగా మీరు చూస్తే పెన్షన్స్ హైయెస్ట్, దేశంలో హైయెస్ట్ పెన్షన్ ఇచ్చే రాష్ట్రం రెండు వేలు ఉంది. ఇప్పుడు మనం నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల భారం పడతా ఉంది. అయినా కూడా అది ఒకటో తారీఖు ఇస్తా ఉన్నారు. ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతాలు ఇస్తా ఉన్నారు. మరి డిఎస్సి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. నారా లోకేష్ గారు దేశం అంతా తిరిగి ఎక్కడెక్కడో ఇండస్ట్రీస్ తీసుకొచ్చి మరి అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ విధంగా కల్పించాలని నిరంతరం కష్టపడతా ఉన్నారు. మీరు ఆయన ఫోటోలు చూసారో లేదో, మీరు ఎంత అబ్జర్వ్ చేస్తారో వ్యక్తులు నాకు తెలియదు, కానీ పాపం ఆయన ఫోటోల్లో వీడియోలో చూస్తే నిద్ర లేని కళ్ళు, లోపలికి వెళ్ళిన కళ్ళు కనిపిస్తా ఉన్నాయి నారా లోకేష్ గారికి. మీరు వెళ్ళి ఒకసారి మళ్ళీ చూడండి ఇవాళ నా ఫోటోలు. అంటే ఈ విధంగా నిరంతరం నారా chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇట్లా కష్టపడతా ఉంటే ఈరోజు ఈ సంక్షేమ పథకాలన్నీ అవుతున్నాయి. మరి ఒకప్పుడు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు కదా, ఏదైనా ఒక బ్రిడ్జి కదిలిందా, ఒక రోడ్డు వేసారా, ఇంట్లో కూర్చొని బటన్ నొక్కటం, బటన్ నొక్కితే ఏమొస్తుంది, బటన్ నొక్కితే నీళ్లు వస్తాయా ఇళ్లలోకి, బటన్ నొక్కితే బ్రిడ్జీలు వస్తాయా, బటన్ నొక్కితే రోడ్లు వస్తాయా? ఇవన్నీ రావాలంటే వంద మందిని కూర్చోబెట్టి మాట్లాడి సమస్యలు పరిష్కరించి డబ్బులు తీసుకొచ్చి ఇవన్నీ చేపిస్తే రాష్ట్రంలో డెవలప్మెంట్ వస్తుంది. chandrababu naidu గారు చెప్పినట్టు ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతూ ఉంది. ఆగిపోయిన పోలవరం ఇంకో సంవత్సరంలో ఆగిపో జరిగిపోతూ ఉంది. రైల్వే జోన్ వచ్చింది, ఆగిపోయిన స్టీల్ ప్లాంట్ మళ్ళీ ముందుకు వెళ్తా ఉంది. ఈ విధంగా మీరు ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి తాండవిస్తూ ఉంది. కాబట్టి మీరు అందరూ దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి వ్యక్తులు ఈ సమాజంలో రాకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉంది అని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పదవులు చూస్తే మీరు ఒక నియోజకవర్గంలో చాలామంది అనుకుంటారు ఒక ఎంపీ గారు ఒక ఎమ్మెల్యే గారు చెప్తే పదవులు వచ్చేస్తాయని. తెలుగుదేశం పార్టీలో అది అటువంటి సిద్ధాంతమే లేదు. chandrababu naidu గారు ఈ పదవులు ఇచ్చేటప్పుడు పది సార్లు ఎంతమంది ప్రెజర్ చేసినా అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరుగుతుందో లేదో చూస్తారు, వాళ్ళు పార్టీకి కష్టపడ్డారో లేదో చూస్తారు. లేదంటే ఎప్పుడన్నా తప్పని పరిస్థితుల్లో ఎప్పుడన్నా వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ఒకటి రెండు ఇవ్వాల్సి వస్తే దానికి కూడా ఒక బలమైన కారణం ఉండి ఉంటేనే చేస్తారు తప్పించి ఎట్లా పడితే అట్లా పదవులు ఇచ్చేటువంటి సంస్కృతి తెలుగుదేశం పార్టీలో ఉండదు. అలాంటి అపోహలు కూడా మీరు ఎవరు నమ్మొద్దు అని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ టీటీడీ చైర్మన్ ఉన్నారు, డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు మీరు అందరూ అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ గౌరవిస్తాం, పదవులు ఇచ్చి ముందుకు తీసుకువెళ్తాం. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారు, కోటి సభ్యత్వాలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు ఎక్కడన్నా మీరు ప్రపంచం మొత్తం తీసుకోండి, నాకు తెలిసి నేను అమెరికాలో తిరిగా, చాలా ప్రాంతాల్లో తిరిగా, ఏ విధంగా ఈ విధంగా కార్యకర్తల గురించి ఆలోచించి ఒక ఐదు లక్షల రూపాయలు బీమా చేసే పార్టీ నేను ఇంతవరకు చూడలేదు. ఇది కూడా వాస్తవం, అది తెలుసుకోవాలి. అదేవిధంగా ఎక్కడైతే కొంతమంది రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే కులాల పేరిట మతాల పేరిట కొంతమంది కొన్ని పార్టీలకు వెళ్ళిపోతా ఉన్నారు. అయితే ఎప్పటికైనా నలభై సంవత్సరాల క్రితం కానీ ఈ రోజు కానీ అన్ని సామాజిక వర్గాలని గౌరవప్రదంగా చూసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అవి గుర్తు చేసుకొని అందరూ కూడా ఈ పార్టీని ముందుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఆఖరిగా హరిబాబు గారికి ఈరోజు ఒక మంచి పదవి వచ్చింది. ఈ పదవి చెప్తా ఉన్నారు జాగర్లమూడి కుప్పుస్వామి గారు దీనికి ఒకప్పుడు చైర్మన్గా చేశారు. ఇది ఒక మంచి పదవి. ఎందుకంటే పదవులు చాలా మందికి వస్తాయి, పదవులు తీసుకోగానే సరిపోదు ఎవరికైనా. పదవి తీసుకున్నారంటే బాధ్యత పెరగాలి. ముఖ్యంగా ఈ చైర్మన్ పదవి అనేది ప్రతి రైతుతోటి అనుసంధానమైనటువంటిది. రైతులకి మనం ఎంత చేసినా కూడా తక్కువే అవుతుంది. కాబట్టి ఈ పదవిని పూర్తిగా ఉపయోగించుకొని రైతులకి రైతులకి ఏ సమస్యలు ఉన్నాయో గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆలోచించి వచ్చే సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఆ సమస్యలు లేకుండా ఏ విధంగా చేయాలో అలాంటి బాధ్యత తీసుకోవాలి తప్పించి కేవలం ప్రమాణ స్వీకారాలు లేకపోతే అభినందన సభతో సరిపెట్టకూడదు. ఇది మేము కూడా తప్పనిసరిగా తప్పనిసరిగా దానికి అకౌంటబిలిటీ చేస్తాం హరిబాబు గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఇది ఒక బాధ్యతాయుతమైనది. చేసుకుంటే మీకే మంచి పేరు వస్తుంది. ఎందుకంటే చాలా కొన్ని పదవులు ఉంటాయి, అన్ని పదవులకి ప్రజా సంబంధంతో ఉండేటువంటి పదవులు ఉండవు. ఆ పదవి రావటమే ఒక అదృష్టం. ప్రజలతో ఉన్నటువంటి సంబంధం ఉండేటువంటి పదవులు రావటమే అదృష్టం. ఆ అదృష్టం మీకు వచ్చింది కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ విధంగా తెలుగుదేశం పార్టీని, మా ఎమ్మెల్యేలని, నన్ను అందరినీ ఆదరిస్తున్న శేష గుంటూరు ప్రజానీకానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you.